హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనిపిస్తున్న బ్లౌజ్ బ్యాక్ నెక్ డిజైన్ అనేది ఎలా డిజైన్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపించానండి. దీనికోసం మనం శారీ క్లాత్ అయినా తీసుకోవచ్చు, హాఫ్ పట్టు క్లాత్ అయినా తీసుకోవచ్చు. నేను శారీలో పీసే 10 ఇంచెస్ అనేది తీసుకొని డిజైన్ చేశాను. ఆల్రెడీ స్టిచ్ చేసిన బ్లౌజ్ పైన కూడా మనం డిజైన్ చేసుకోవచ్చు. దీనికోసం మనం 3 into 3 square pieces అయితే తీసుకోండి. ఒక 20 పీసెస్ వరకు తీసుకోండి ఫ్రెండ్స్. నెక్ చుట్టూ ఉన్న బాక్సెస్ కోసం ఎలా స్టిచ్ చేయాలో చూపిస్తున్నాను. ఒక ఫోల్డ్ చేసుకోండి ఈ పీస్ని, మరలా ఇంకో ఫోల్డ్ చేయండి, మరలా మిడిల్లోకి ఇంకొక ఫోల్డ్ చేయండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇదే విధంగా ఫోల్డ్ చేసుకొని ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి ఫ్రెండ్స్. మొత్తం అన్ని పీసులు కూడా ఇదే విధంగా స్టిచ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ఫ్లవర్ కోసం కూడా ఇప్పుడే స్టిచ్ చేసుకొని పక్కన పెట్టుకుంటే మనకు పని అనేది ఈజీగా అవుతుంది. ఫ్లవర్ కోసం కూడా సేమ్ పీసే తీసుకొని ఒక ఫోల్డ్ చేసుకొని మరలా ఇంకో ఫోల్డ్ చేసుకోండి. 2 ఫోల్డింగ్స్ అయితే సరిపోతాయి ఫ్లవర్ కోసం. ఫ్లవర్ కోసం కూడా అన్ని పీసులు ఇదే విధంగా ఒక 7 to 8 pieces అనేవి తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసేయండి ఫ్రెండ్స్. స్టిచ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. పావు ఇంచు మందంతో ఒక స్టిచ్ అనేది వేసుకోండి ఫ్రెండ్స్. ఒక 8 పెటల్స్ వచ్చేటట్టు రెడీ చేసుకున్నాను నేను పెటల్స్ అయితే. ఆ పెటల్స్ కోసం ఆ చివర ఈ చివర కూడా ఖర్చులు కట్ చేసుకుంటే మన ఫినిషింగ్ అనేది బాగుంటుంది. ఇప్పుడు మనం ఈ మోడల్ అనేది ఆల్రెడీ స్టిచ్ చేసిన బ్లౌజ్ పైన అయినా సరే స్టిచ్ చేసుకోవచ్చు. నేను బ్లౌజ్ మొత్తం స్టిచ్ చేసేసాక ముప్పావు ఇంచు మందంతో మార్కింగ్ చేస్తున్నాను చూడండి. ఇదే విధంగా ముప్పావు ఇంచు మందంతో బ్లౌజ్ నెక్ చుట్టూ కూడా మార్క్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మార్క్ చేసుకొని మనం స్టిచ్ చేసుకున్నాం కదా, అవి దానిపైన పెట్టుకొని స్టిచ్ చేయాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. మీరు కూడా ఈ నెక్ డిజైన్ అనేది సింపుల్గా డిజైన్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఈ నెక్కి బాక్సెస్ వచ్చాయి కదా, ఆ బాక్సెస్ స్టిచ్ చేయడం కోసం ముప్పావు ఇంచు మందం దగ్గర పావు ఇంచు వెడల్పుతోటి స్టిచ్ అనేది పడేటట్టు చూసుకోండి ఫ్రెండ్స్. ఈ పీసెస్ పైన పీసెస్ అన్నీ కూడా ఒకే డైరెక్షన్లో పెట్టుకొని స్టిచ్ అనేది వేసుకుంటూ రండి. ఆ మార్కింగ్ పైన వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒకే డైరెక్షన్లో పెట్టుకుంటూ ఒకదాని కింద ఒకటి వచ్చేటట్టు లైన్గా పెట్టుకొని స్టిచ్ చేసేసుకోవాలి ఫ్రెండ్స్. పావు ఇంచు మందం అనేది ఉండాలి స్టిచ్ అనేది. నెక్ మొత్తం కూడా స్టిచ్ చేసేసుకోండి.
నెక్ ఎండింగ్ వరకు కూడా ఇదే విధంగా ఈ పీసెస్ అనేవి పెట్టుకొని స్టిచ్ చేసేసుకొని రఫ్ కుట్ లాగేసి బయటికి తీసేయండి ఫ్రెండ్స్. తీసేసుకొని ఇప్పుడు వీటికి ఫోల్డింగ్ చేస్తే ఖర్చు కనిపిస్తుంది చూసారు కదా, బాక్స్ ఫోల్డ్ చేస్తే. దానికోసం మనం ఎడ్జెస్లో ఉండే ఖర్చు అనేది కట్ చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్టుగా. జాగ్రత్తగా కట్ చేయండి ఫ్రెండ్స్, మెయిన్ పీస్ అనేది కట్ అయిపోకుండా చూసుకుంటూ ఎడ్జెస్లో ఉన్న ఖర్చు అనేది నీట్గా కట్ చేసేసుకోండి. నీట్గా కట్ చేసుకొని ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం ఫోల్డ్ చేసామంటే బాక్స్ అనేది ఫామ్ అయిపోతుంది. ఆ బాక్స్కి మనం టాకాలు అనేవి వేసేసుకోవాలి. సూది దారం తీసుకొని కింద నుంచి పైకి థ్రెడ్ ఎక్కించుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా స్టిచ్ అయితే వేసేసుకోండి ఫ్రెండ్స్. సైడ్స్ కూడా లేకుండా ఉండాలనుకుంటే అటొక స్టిచ్ ఇటొక స్టిచ్ వేసేసుకోండి వీడియోలో చూపిస్తున్నట్టుగా. వేసేసుకొని ఈ బాక్స్కి బాక్స్కి మధ్యలో పూసలు స్టిచ్ చేసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. దానికోసం నేను పూసలు కూడా స్టిచ్ చేస్తున్నాను చూడండి. ఇప్పుడు మనం ఈ బాక్స్ అనేది స్టిచ్ చేస్తున్నాను. చేశాక మిడిల్లో 2 అయితే 2, 3 అయితే 3 పూసలు ఎక్కించుకోండి ఫ్రెండ్స్. మీకు ఎన్ని కావాలంటే అన్నీ ఎక్కించుకొని, పెద్ద పూస అయితే ఒకటి సరిపోతుంది, చిన్నవి కాబట్టి నేను 2 తీసుకున్నాను. తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా స్టిచ్ చేసుకొని దింపేసుకోండి. దింపేసుకొని మరలా నెక్స్ట్ బాక్స్ అనేది ప్రెస్ చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా దానికి కూడా ఒక నాట్ అనేది వేసేసుకోండి. నాట్ వేసేసుకొని మరలా పూసలు అనేవి ఎక్కించుకొని దింపుకోవాలి ఫ్రెండ్స్. నెక్ చుట్టూ కూడా ఇదే విధంగా మనం స్టిచ్ అనేది వేసేసుకోవాలి నీట్గా. కొంచెం సమయం అయితే పడుతుంది ఫ్రెండ్స్, ఓపిక్గా చేసుకోవాలి. చేస్తే నీట్గా ఫినిషింగ్ అనేది బాగా వస్తుంది. మొత్తం నెక్ చుట్టూ కూడా నేను ఇదే విధంగా పూసలు పెట్టి ఈ బాక్స్ అనేవి స్టిచ్చెస్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఫ్లవర్ కోసం అయితే మనం ఆల్రెడీ పీసెస్ స్టిచ్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, వాటికి సూది దారం ఎక్కించి పైకి కిందకి సూదిని దింపుకుంటూ లాగాలి ఫ్రెండ్స్. టైట్గా లాగితే మనకి పెటల్స్ అనేవి ఫామ్ అవుతాయి చూడండి. మనం సూది దారం ఎక్కించుకొని టైట్గా లాగామంటే కుర్చీలు అనేవి వస్తాయి. ఈ పెటల్కి కుర్చీలు వచ్చి పెటల్ షేప్ అనేది వస్తుంది వీడియోలో చూపిస్తున్నట్టుగా. టైట్గా లాక్కొని ముడైతే వేసేసుకోండి. మనం పువ్వులు ఎలా కడతామో ఆ విధంగానే దారాన్ని చుట్టేసుకోండి. మరలా క్లియర్గా చూపిస్తున్నాను, ఇంకొక పెటల్ చూసేయండి ఫ్రెండ్స్. సూది దారంతో పైకి కిందకి స్టిచ్ చేసుకొని చివరికి లాగేసుకోండి టైట్గా. టైట్గా లాగామంటే మనకి పెటల్ అనేది నీట్గా ఫ్రిల్స్ తోటి ఫామ్ అయిపోతుంది. ఈ విధంగా మొత్తం పెటల్స్ అన్నీ కూడా టైట్గా లాక్కొని ముడైతే వేసేసుకోండి. ముడి వేసేసుకొని మొత్తం పెటల్స్ అన్నీ రెడీ చేసేసుకోండి. రెడీ చేసేసుకున్న పెటల్స్ అన్నీ కూడా సూది దారం తీసుకొని కింద వైపు నుంచి మొత్తం అన్నీ కూడా ఎక్కించేసుకోవాలి ఫ్రెండ్స్. ఒకదాని తర్వాత ఒకటి పెటల్స్ అనేవి నీట్గా ఎక్కించేసుకొని ఫ్లవర్ షేప్లో ఫామ్ అయ్యేటట్టు పెట్టేసుకోండి, అరేంజ్ చేసుకోండి. దారం అనేది మనం టైట్గా లాగామంటే ఫ్లవర్ షేప్ అనేది ఫామ్ అవుతుంది. మనకి ఎలా కావాలో అలాగా టైట్గా లాగుతూ అడ్జస్ట్ చేస్తే మనకి ఫ్లవర్ అనేది ఫామ్ అయిపోతుంది. ఫామ్ అయిన తర్వాత ఒక పెటల్ నుంచి ఒక పెటల్కి ఒక స్టిచ్చెస్ అనేవి లాగేసుకోండి. కదలకుండా ఉంటుంది ఫ్లవర్ అనేది, నీట్గా ముడుచుకుపోకుండా పైకి లేచినట్టుగా వస్తుంది, బాగుంటుంది చూడటానికి. మొత్తం అన్ని స్టిచ్చెస్ వేసుకున్న తర్వాత కిందకి దింపేసుకొని నాట్ అయితే వేసేసుకోండి ఫ్లవర్కి, వీడియోలో చూపిస్తున్నట్టుగా. నాట్ వేసేసుకొని బ్లౌజ్ పైన పెట్టేసుకొని దానికి ఒక బటన్ అనేది మిడిల్లో స్టిచ్ చేసేస్తే మనకి బ్యాక్ నెక్ డిజైన్ అనేది రెడీ అయిపోతుంది.